Hi friends, welcome to Gani internet. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆసరా పెన్షన్స్ అప్లికేషన్స్ ఎలా చేయాలి, చేసిన వాటికి ఎలా స్టేటస్ చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకొని మన అమౌంట్ మన అకౌంట్లో పడ్డాయా లేదా చేతి హ్యాండ్ బ్యాగ్ క్యాష్ ఇచ్చారా అనేసి ఎలా తెలుసుకోవాలి అనేసి ఈరోజు చూడబోతున్నాం. ఫస్ట్ ఆసరా పెన్షన్ కొత్తగా అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అది ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, అది ఎక్కడ అప్లై చేయాలి అనేసి దాని గురించి కూడా తెలుసు. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. మీరు కాక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు వస్తుంటాయి. నెక్స్ట్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ముందుగా గూగుల్ ఓపెన్ చేసుకోవాలి. గూగుల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ సేవ అని టైప్ చేయండి. మీ సేవ అని టైప్ చేసినాక మనకు ఫస్ట్ ఆప్షన్ వస్తుంది. ఫస్ట్ ఆప్షన్లో డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్స్ అని ఉంటుంది. కిందికి స్క్రోల్ చేయండి, ఆసరా పెన్షన్ అని ఉంటుంది. ఆసరా పెన్షన్లో మనకి ఫామ్లో 2 టైప్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ ఉన్నది, తెలుగు ఉన్నది. మనం తెలుగు డౌన్లోడ్ చేసుకోవాలి. ఆసరా పెన్షన్ ఫాము ఇలా ఉంటుంది. మనకి ఒక ఫోటో అప్లై చేసుకొని మన జిల్లా, మండలం, గ్రామ పంచాయతీ, వార్డ్ మెంబరు రాసిన తర్వాత నెక్స్ట్ కింద వచ్చేసి ఆధార్లో ఎలాంటి నేమ్ ఉంటుందో స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా ఆధార్లో ఎలా ఉందో అలా రాసేయండి. ఆధార్ నెంబరు, తండ్రి, భర్త పేరు కానీ, చిరునామా, మన అడ్రస్ రాసి, పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ పెట్టేసుకొని ఇక్కడ క్యాస్ట్ వచ్చేసి మన ఎస్సీఆ, ఎస్టీఆ, బీసీ అనేసి ఇది పెట్టుకోవాలి. క్లిక్ చేసి ఇక్కడ టిక్ మార్క్ చేయండి. మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వాలండి. Bank account number, IFSC, branch, mobile number పెట్టేసి దీనికి ఆధార్ కార్డ్ జిరాక్స్ జతపరచండి. ఇక్కడ దరఖాస్తు దారి సంతకం పెట్టేసి మన దగ్గర ఏమన్నా డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ ఉంటాయిగా, ఆ ప్రూఫ్స్ పెట్టుకొని మనం మీ సేవలో అప్లై చేసుకోవాలి. ఇది మీ సేవ లేదా గ్రామ పంచాయతీ నుంచి మనం తెలుసుకొని అప్లై చేసుకోవాలి ఇది. నెక్స్ట్ వచ్చేసి మనం కార్డు అప్లై చేసింది మీ సేవలో అప్లై చేసి ఇప్పుడు పెండింగ్ ఉందా, మనకి అకౌంట్లో పడుతున్నాయా, ఎలా ఉంటుంది అనేసి స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఎలా చూసుకోవాలంటే ఫస్ట్ మళ్ళీ గూగుల్కి వెళ్ళేసిన తర్వాత ఆసరా పెన్షన్ అని టైప్ చేయండి. ఆసరా పెన్షన్ అని టైప్ చేయండి. ఫస్ట్ ఆసరా అని వస్తుంది, చేసుకోండి. మనకి ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ కానీ సదరం ఐడి కానీ క్లిక్ చేసుకుంటే వస్తుంది. లేదా మన దగ్గర ఆ నెంబర్స్ అవైలబుల్లో లేదంటే ఇక్కడ మన డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి ఫస్ట్, తర్వాత మండలం సెలెక్ట్ చేసుకోండి, తర్వాత విలేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకి నేమ్ పెన్షన్ ఎవరికి వస్తుందో వాళ్ళ నేమ్ కొడితేనేమో తొందర వస్తుంది, లేకపోతే మనకి విలేజ్ లిస్ట్ మొత్తం వస్తుంది. లేకపోతే హెడ్ ఆఫ్ the family అని ఉన్నదా ఇక్కడ కూడా క్లిక్ చేసుకోవచ్చు. మనం సెర్చ్ క్లిక్ చేసుకోండి. సెర్చ్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇలా డీటెయిల్స్ వస్తుంటాయి. ఇలా డీటెయిల్స్ మనకి డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నది ఇతను లైవ్ అంటే బతికే ఉన్నాడు. బట్ లాస్ట్ మంత్ పోయిన నెల ఆగస్టులో తీసుకున్నాడు. ఎంత? 2016 రూపాయలు తీసుకున్నాడు. నెక్స్ట్ ఇతనికి శాంక్షన్ అయింది ఎప్పుడు? 2014 శాంక్షన్ అయింది. కాబట్టి ఇట్లా చూసుకోవచ్చు అండి మన స్టేటస్. ఇక్కడ మన నేమ్స్, ఐడి ఇవన్నీ ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్కటికి ఎవరెవరికి మనకి నెంబర్ లేకపోయినా ఇది పడ్డాయా పడలేదా, డిలేట్ అని ఉన్నది. ఇక్కడ డిలేట్ అయినది వీళ్ళది డిలీట్ చేసారు. మరి అది దేనికోసం డిలీట్ చేసింది అనేసి మనం తెలుసుకోవాలి. లాస్ట్ 2020లో తీసుకున్నారు, మార్చ్ లాస్ట్ అమౌంట్ 6,048 రూపాయలు తీసుకున్నారు. అట్లా డిలేట్ వస్తుంటుంది. ఈ డిలేట్ ఎందుకు వచ్చింది అనేసి మనం తెలుసుకోవడానికి, స్టేటస్ తెలుసుకోవడానికి ఇలా డీటెయిల్స్ ఉంటాయండి. Thanks for the watching. మన ఛానల్ కాక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తాయి.